Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మోంధా తుఫాను వచ్చింది, వెళ్ళింది. మూడు రోజుల పరిస్థితులు కూడా క్లియర్ అయ్యాయి. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళారు, ప్రభుత్వ సాయం అందుతోంది, అంతా కూడా క్లియర్గా నడుస్తోంది. అయితే రాజకీయ పార్టీ నాయకులు వచ్చి పరామర్శించడం ఇదంతా కామనే కాబట్టి వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కృష్ణా జిల్లాలో పర్యటనకి ఆయన పర్మిషన్ అయితే తెచ్చుకున్నారు. మొన్న వచ్చారు. ఆ రోజు తుఫాను బాధిత ప్రాంతాల్లో పర్యటించాలని ఇంకోటి అని చెప్పి బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చారు. తాడేపల్లి వచ్చి ఒక ప్రెస్ మీట్ ఏదో పెట్టారు. ఇవన్నీ కూడా చంద్రబాబు తీసుకొచ్చినటువంటి సైక్లోన్లు, పదహారు నెలల్లో పదహారు ఉపద్రవాలు, పదహారు సైక్లోన్లు వచ్చాయని చెప్పి ఆయనకే ఆయనకి మాత్రమే సాధ్యమైనటువంటి రీతిలో చక్కగా చదివేసి స్క్రిప్ట్ అనేది ఆయన వెళ్ళిపోయారు. మరి పదహారు తుఫాన్లు దేవుడు సృష్టించాడా, చంద్రబాబు చేతితో లాక్కొచ్చాడా అనేది అది తర్వాత విషయం. సరే అయ్యింది. బట్ నుంచి అంటే బెంగళూరు వెళ్ళిపోయారు, క్షేత్రస్థాయిలోకి వెళ్ళలేదు. బట్ దానికి కూడా ఒక ముహూర్తం పెట్టుకోవాలి అనుకున్నారు. సరే నిన్న ఎలాగో అయ్యింది, ఇవాళ ప్రెస్ మీట్ పెడతారు ఏంటనేది పక్కన పెట్టేస్తే ఇవాళ కృష్ణా జిల్లాలో పర్మిషన్ తెచ్చుకున్నారు. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఆయనకి పర్మిషన్ ఇచ్చారు. బట్ లేట్గానే స్టార్ట్ అయింది. ఐదు వందల మందికి పది వాహనాలకి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. బైక్ ర్యాలీలు, డీజేలు పెట్టడానికి అనుమతి లేదు. అయితే ఇక్కడ ఆయన పరామర్శించడానికి వచ్చేటువంటిది ఎవరు, ఆయనకి ఇంతమంది మాత్రమే పర్మిషన్ ఇచ్చారు అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండేటువంటి నాయకులు వీళ్ళందరూ షో పుట్ ఆఫ్ చేయడం కోసం అని చెప్పి రోడ్డు మీద ఉండేటువంటి అడ్డా కూలీలకి వీళ్ళకి కూడా డబ్బులు పంచి మరి వాళ్ళు బాధితులు, వరద బాధితులు, లేదంటే మన తుఫాను బాధితులు అనేటువంటి విధంగా ప్రొజెక్ట్ చేస్తూ రాష్ట్ర ప్రజలకి మళ్ళీ ఇదిగో వీళ్ళందరూ కూడా తుఫాను బాధితులు, వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్చారు ఓదార్చారు పాపం ప్రభుత్వం వల్ల నాశనం అయిపోయినటువంటి ఈ తుఫాను బాధితులు, చంద్రబాబు తీసుకొచ్చినటువంటి తుఫాను దానివల్ల నష్టపోయినటువంటి బాధితుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్చారు అని చెప్పి ఒక ఓదార్పు యాత్రను చేస్తున్నారు. చాలా అసహ్యకరంగా ఉంటుంది చెప్పడానికి కూడా. కావాలంటే ఒకసారి వీడియో చూడండి, ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది.
హలో, సెంటర్లో ఉండాలి. సరే సరే, నేను ఇక్కడే ఉండాలి, మా నాన్న వెనక్కి రావాలి. సరే సరే.
చూసారుగా, ఇది కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర యనమల కుదురులో అక్కడ స ఏదైతే సెంటర్ ఉందో అక్కడ వాళ్ళ పేర్లు రాసుకుని మరి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారట. ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇచ్చి జెండాలు కట్టించి ఆటోల్లోనూ వాటిలోనూ తరలిస్తున్నారు. ఇప్పుడు తుఫాన్ వచ్చింది, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, పని చేసుకుంటున్న వాళ్ళు కూడా వచ్చి సార్ మా గురించి వచ్చారా అనేలా ఉండాలి. కానీ వీళ్ళనే అక్కడికి తీసుకెళ్ళి సార్ మీ గురించి మేమే వచ్చాం సార్, అది ఓదార్పు యాత్ర ఆయన చేస్తున్నారా, ఆయన ఓదార్చడానికి వీళ్ళు డబ్బులు తీసుకుని వెళ్తున్నారా తెలియనటువంటి పని. ఇలా అయిపోయాయి బేసిక్గా. ఏంటంటే ఎన్ని విపత్తులు వచ్చినా ఏం చేసినా ఎలా ఉన్నా కానీ ఇగో ఈ రకమైనటువంటి డ్రామాలు రాజకీయాల్లో బాగా ఎక్కువైపోయాయి. దీనివల్ల మళ్ళీ ప్రజలకే మోసం రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళని వీళ్ళు తిట్టడానికి, వీళ్ళని వాళ్ళు తిట్టడానికి, వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకొని సినిమాల్లో పాటలు పెట్టుకొని వీడియోలు వదలడానికి ఇంతే తప్ప దీనివల్ల న్యాయం జరిగేది ఏది అనేది లేదు. కేవలం అడ్వర్టైజ్మెంట్, పబ్లిసిటీ పిచ్చి తప్పితే ఇందులో ఏం కనిపించట్లేదు. సో బెంగళూరు నుంచి ఆ రోజు రావాల్సినటువంటి వాళ్ళు వచ్చారు, ఈరోజు పర్మిషన్ ఇచ్చినా ఎగో ఇంకే ఉంది, తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. అంటే రెచ్చగొట్టేటువంటి తత్వం. రేపు పొద్దున్న కేసులు పెడతారు పోలీసులు ఉల్లంఘన చేసినందుకు. ఎవరు బలైపోయి? జగన్మోహన్ రెడ్డి గారు బలైపోరు, ఆయన పక్కన ఉండేటువంటి నేతలు ఎవరు బలైపోరు, కింది స్థాయి కార్యకర్తలు వాళ్ళు తీసుకొచ్చినటువంటి మనుషులు వీళ్ళ మీద కేసులు పెడితే రేపు పొద్దున్న ఎవరు తిరుగుతారు? న్యాయ సహాయం పొన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డిని పంపిస్తారా, లేదంటే నిరంజన్ రెడ్డిని పంపిస్తారా, లేదంటే ఏజీ శ్రీరామ్ని పంపిస్తారా, ఇంకెవరిని పంపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వీళ్ళ గురించి? ఇవే ఈ కేసులన్నీ వచ్చే చాలామంది కార్యకర్తలు ఉన్న ఆస్తి అంతా కూడా గుల్ల చేసుకుని తిరగాల్సి వస్తుంది. ఎందుకని అలాంటప్పుడు? అలాగే వీళ్ళకి ఇప్పుడు నకిలీ పరామర్శ దేనికి? ఈ వెయ్యి రూపాయలు బిర్యానీ ఇచ్చి తోలుకెళ్ళడం అనేది దేనికి? ఇదంతా కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే రకమైనటువంటి పరామర్శ కూర్చోబెట్టారు పక్కన. సరే, ఒక పార్టీకి నేత అనేటువంటిది ఉంది, మాజీ ముఖ్యమంత్రి అనేటువంటిది ఉంది, ప్రతిపక్ష హోదా లేకపోయినా ఇచ్చారనుకుందాం, ప్రజలు ప్రజలే ఇచ్చారనుకుందాం, ప్రతిపక్షం ప్రతిపక్ష నేతగా వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా మళ్ళీ అదే రకమైనటువంటి రోతా అడ్వర్టైజ్మెంట్, రోతా స్ట్రాటజీ అంటే ప్రజలకి విసుగు పుట్టదా? ఇంకా ఎన్నిసార్లు ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో ఈ పెయిడ్ ఆర్టిస్టులు అన్న పాయింట్ తోటి డబ్బులు ఇచ్చి పరామర్శ చేయడం అంటే మరి ఏమనాలో తెలియనటువంటి పరిస్థితి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.